రే బాసు, నీ టపాసు. రండి రండి.
హాయ్.
ఏ పొండ్రా పొండే. ఎవర్రా ఈ అమ్మాయి?
కలెక్టర్ ఆఫీస్ లో పనిచేసే అమ్మాయి బాబాయ్, మన శివాజీ ఫ్రెండ్ కూడా.
నమస్కారం అండి.
మావాడు బాగా సీరియస్, నువ్వే కాస్తంత సోషల్ గా మాట్లాడాలి బాబాయ్. వాళ్ళని కూర్చోబెట్టి కూసంతసేపు హోటల్ క్లోజింగ్ ఇచ్చుకో.
అబ్బే, నేను అందుకు రాలేదు. ఇక్కడ వెంకటలక్ష్మి ఎవరు?
మా అమ్మ.
ఏమ్మా ఏమైంది?
దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ అన్నయ్య ఆవిడ ఆచూకీ కోసం అర్జీ పెట్టాడు. మా ఆఫీస్ తరపున వాళ్ళని అక్కడికి పంపిస్తాం.
బొడ్డోడు అదృష్టవంతుడురా, వయసుకు మించి నానా చాకరీ చేశాడు. ఇంకీడు కష్టాలు తీరిపోయినట్టే.
అమ్మా, ఈ ఎక్కేనమ్మా చెప్పింది, దండం పెట్టు.
దండాలమ్మా.
అయ్యో,
నా కోసం పానాలు ఇచ్చే మా అన్నాడున్నాడో తెలియక ఇన్నాళ్ళు ఈడు సంపాదనతో బతికాను. ఆసుకి చెప్పి గొప్ప సాయం చేసావమ్మా.
అది నా డ్యూటీ. రేపే మీ ప్రయాణం, రెడీగా ఉండండి.
అంతా బాగానే ఉంది కానీ మరి ఆ కాట్రాజు పంపించాలి కదరా.
అవును బాబాయ్.
ఇక్కడే చాకరీ చేసి చావాలి తప్ప ఆడెక్కడ వెళ్ళిస్తాడు?
మా కర్మ, మా తలరాత అలా ఉంటే ఎవరేం చేస్తారు?
కాట్రాజు నేను ఒప్పిస్తాను.
నిజమా? నిజమా తమ్ముడు? నువ్వు ఒప్పిస్తావా? ఒట్టే
ఒట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను. ఒప్పిస్తానమ్మా.
ఆడు నా కాళ్ళు నొక్కుతాడు, సమ్మగా ఒళ్ళు పడతాడు. ఆడెళ్ళిపోతే ఈ పనులన్నీ ఎవడు చేస్తాడురా? ఎరా నువ్వు చేస్తావా? నువ్వు నువ్వు ఎరా నువ్వు చేస్తావా? అదే ఏం నొక్కుతున్నావురా నీ అయ్యా? పైన బాగానే నొక్కుతున్నావురా, మరి కింద కాళ్ల సంగతి ఏంటి? ఆ? మంచి పట్టుందిరా నీ దగ్గర. నువ్వు ఆడదానిగా పుట్టుంటే పర్మనెంట్గా ఉంచుకునేవాడు. వాడు పోవచ్చు, మీరు పోండి.
సంజానే తోనే తానే నేనానో అవతుంబక తానే అంబి లంబానో.
చతురసాగర పర్యంతం గృహబ్రాహ్మణేత్ర శుభం భూయాత్ వశిష్ఠ గోత్రోభోస్య డ్రామాచారి శర్మణః.
ఏంటిది?
ప్రేమలేఖ.
నాకు
డ్రామా డ్రామా మీకు కాదు, నీలవేణికి. పెళ్లి కాని ఆడపిల్లకు నేరుగా ప్రేమలేఖ రాయడం సాంప్రదాయం కాదు. ముందు మీరు చదివి నచ్చితే నీలవేణికి ఇవ్వండి.
So sweet.
నచ్చకపోతే చింపేయండి.
నేను తప్పకుండా ఇస్తాను.
ఏమంది?
మడిచి జేబులో పెట్టుకోమంది.
అంత మాటందా? నేను బేషుగ్గానే ప్రేమించానే, ఈ తిరస్కారం ఏమిటి? నాలో లోపం ఏమిటి చెప్పు సదా. I demand an explanation, you know.
నీకేంట్రా explanation?
ఏ బక్క పక్షి తోస్తావేమిటే? Guys, I'm Sumo, Tata Sumo. Hey Neelu, where you man? Hey hey, నన్ను ఎలా రిజెక్ట్ చేయగలిగా? Will go out and will do some yeah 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 man. నీకోసం 100 రకాల పూలు తెస్తా, 1000 రకాల పక్షులు తెస్తా. Sumo, Tata Sumo.
తొక్కలో సోదంతా వద్దు, ఓ 50 రూపాయలు కొట్టించు, నేనే సెట్ చేస్తా.
లంచం లంచం లంచం, పిలిస్తే లంచం, పలికితే లంచం, పేరడుగుతే లంచం, ఊరడుగుతే లంచం, లవ్ చేయడానికి లంచం, లవ్ లెటర్ రాయడానికి లంచం. అందుకే లవ్ ఫెయిల్యూర్స్ లో భారతదేశం ప్రథమ స్థానంలో ఉంది. నీలాంటి వాళ్ళను ఊరికే వదిలిపెట్టడి అప్రదిష్టుడు. Hey man, go and get my నీళ్ళు. Go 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 go.
ఈ అప్రదిష్టుడంటేనే భయం లేదా? నిన్ను నేను చంపేస్తా.
ఏమండి అప్రదిష్టుడు గారు, చట్టాన్ని మనం చేతిలో తీసుకోకూడదండి.
అరే డ్రామాచారి, నువ్వు లవ్ లెటర్ ఇస్తే అది నీకేమిచ్చింది? నీకు 3 ముక్కల తెల్ల కాగితం, దీన్ని నేను బ్రతకనివ్వను. అరే సుమో, నా దారి కడ్డు రావద్దు, ఒక్కొక్కటి పని అవుట్.
చచ్చిపోతున్నా.
అరే డ్రామాచారి, ఈ దెబ్బతో
ఏమిట్రా చేతులు?
అరే సుమో, డ్రామాచారి చచ్చాడు, సుమో చచ్చాడు, ఇప్పుడు అప్రదిష్టు నుంచి నిన్నెవడు కాపాడతాడే? వెనక్కి తిరిగినంత మాత్రాన్ని అప్రతిష్ఠ నుంచి తప్పించుకోలేవు.
ఎక్కడికి?
లక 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 లక. అనిల్, సునీల్, టింకు ఎల్లొస్తా, బామ్మ ఎల్లొస్తా, తాతను సతాయించమాక.
అట్టాగేలేరా, మంచిదయ్యా.
పిన్ని ఎల్లొస్తా. శివాజీ అన్నేడి?
నీకు బట్టలు కొనటానికి వెళ్ళాడ్రా.
సరే ఎల్లొస్తా.
రే సూర్యుడు, చేయి చాపరా.
ఏం బాబాయ్, మళ్ళీ దొరకనని రెండు పీకుతావా ఏంటి?
నీకు మీ అమ్మకి.
వస్తా బాబాయ్, నా కొట్టు జాగ్రత్తగా చూసుకో.
అమ్మ.
రారా సూర్యుడు, జీపెక్కు.
వెళ్ళమని నిన్న మీరే చెప్పారు కదండి.
అది నిన్నరా. రా ఎక్కు.
పోనీ అమ్మని తీసుకెళ్ళి మా మావయ్య దగ్గర వదిలేసి నేను వచ్చేస్తానండి.
ఎరా ఆవు పులి కదా, ఎల్లి మీ అమ్మతో చెప్పుకో.
నేను రానండి, ఊరు వెళ్తానండి.
అయ్యా, కథలు బానే చెప్తున్నాడు రా. అరే సూర్యుడు! రేయ్, ఎక్కడి నుంచో దిక్కులేని నా కొడుకుల్లా మీరొస్తే ఆదుకుందెవరు? బాజీరావ్. మీరు బతికితే అతని కోసమే బతకాలి, చస్తే అతని కోసమే చావాలి. నా మా వచ్చాడు, నా మొగుడొచ్చాడు, నా ముండొచ్చింది అని తలోదారి వెళ్ళిపోతే చేతులూపి సాగనంపుతాననుకున్నారా? తాట తీస్తాని అయ్యా. ఎల్లాలని ఆలోచనొచ్చిన ఏ నా కొడుక్కైనా ఇదే గతి. రేయ్, మీ పిల్లలు బతికుండాలంటే ఆడు చచ్చేదాకా అక్కడే నిలబడుండాలా. ఆణ్ణి కాపాడ్డానికి ఎవడైనా ఈ గీత దాటాడో.
సూర్యుడు, సూర్యుడు.
బేగిరారా, అవతల బస్కి యాలైపోతుంది. ఇయ్యాలప్పుడు యాడకు పోయినవరా? సూర్యుడు ఆలకిస్తున్నావా? కొంత ఆర్చుకుపోతుంది, యాడపోయినవరా సూర్యుడు? నీరసం వస్తుందయ్యా. ఎవరైనా మా సూర్యుడు ఆడున్నాడో పిలవండి బాబు. సత్తన్నా, ఓ సత్తన్నా, మా సూర్యుడు గాని అటు వచ్చాడా? ఏందిది, ఎవరు పలకరేందయ్యా? సూర్యుడు!
సూర్యుడిని వదిలేస్తా అన్న మాట అబద్ధం. పొద్దున్నే వచ్చి జీపెక్కమన్నాడు. వాడు వాళ్ళ అమ్మను వదిలి వచ్చేస్తా అన్నాడు రా. అయినా కూడా వదలలేదురా నాకు. ఎవడైనా గీత దాడితే చంపేస్తా అన్నాడు రా.
రే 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 రే, వద్దురా, నా మాట వినరా, వచ్చారా, రే రే వచ్చారా, వాడిని వదిలేరా, వాడు ఒక్కడితోనే పోద్ది. అడుగు ముందుకేస్తే మనందరి ప్రాణాలు పోతాయి. దా వచ్చే వచ్చే దా. చెప్పాను నీకే చెబుతా.
చాలు.
कुंभी निकर कुंभस्थ गुरु कुंभी वलयपति Chatrapathi चञ्चापवन गर्वापहर विन्ध्याद्रि समधृति Chatrapathi चण्ड प्रबल दुर्दण्ड जित दुर्दण्ड भटतति Chatrapathi शत्रु प्रकर विच्छेद कर भीमार्जुन प्रति।